ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
పునీత మత్తయి గారు వ్రాసిన సువిశేషములోని భాగము
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
పంతొమ్మిదవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పదమూడు నుండి పదిహేను వరకు వాక్యము. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పదమూడు నుండి పదిహేను వరకు వాక్యము. ఆ సమయమున కొందరు తమ బిడ్డలను దీవింపుమని యేసు వద్దకు తీసుకొని రాగా శిష్యులు వారిని ఆటంకపరిచిరి. చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారలను ఆటంకపరుపకుడు, ఎలైనా అట్టివారిదే పరలోక రాజ్యము అని పలికి వారిని దీవించి యేసు అటనుండి వెడలిపోయెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నిన్నటి దినమున మనము వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. పోయిన మంగళవారం I think ఆ రోజున మనము పసిబిడ్డలు దేవుని రాజ్యము వాక్యమును ధ్యానం చేసుకున్నాం. మరలా యేసుక్రీస్తు వారు ఈ రోజు కూడా పసిబిడ్డల గురించి వారిదే దేవుని రాజ్యము అని యేసుక్రీస్తు వారు ఒక చక్కటి మాటను తెలియచేసి తేటతెల్లంగా చెప్పినటువంటి ఒక మాట, అట్టివారిదే పరలోక రాజ్యము అని యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి వాక్యాన్ని మనము చదువుకొని ఉన్నాం. పోయినసారి చదువుకున్న వాక్యములో పసిబిడ్డల వలె మార్పు చెందితే తప్ప పరలోక రాజ్యమునకు ప్రవేశింపరు అని యేసయ్య చెబితే, ఈరోజు వాక్యములో యేసుక్రీస్తు వారు చెప్తున్నారు కదా, అట్టివారిదే పరలోక రాజ్యము అని చెప్తున్నారు. ఎవరిదంట? చిన్న బిడ్డలదంట. అయితే చిన్న బిడ్డలది దేవుని రాజ్యము ఎందుకు అని అంటున్నాడంటే, చిన్న బిడ్డల్లో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. చిన్న బిడ్డల నుంచి నేర్చుకోవాల్సినటువంటి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, కొన్ని లక్షణాలు ఉన్నాయి. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే వారి మనస్సు. వారి మనస్సు ఎలా ఉన్నదో తెలుసా అండి? నిష్కళంకమైనటువంటి మనస్సు. ఇది మంచి, ఇది చెడు తెలియనటువంటి జీవితం అది. నిష్కళంకమైనటువంటి మనస్సు కలిగి ఉన్నారు కనుక, ఆ మనస్సు చాలా స్వచ్ఛముగా ఉన్నది కనుక మొదటిగా మనము బిడ్డల యొక్క మనస్సు కలిగి ఉండాలి. రెండవది ప్రేమ. బిడ్డలు ఎలా ప్రేమిస్తారో తెలుసు కదండి. ఆ ప్రేమలో వ్యత్యాసం ఉండదు, తారతమ్యాలు ఉండవు, మన పర భేదాలు ఉండవు. బిడ్డలు ఎవరి దగ్గరికైనా సరే చేతులు చాపితే వెళ్ళిపోతారు.
తల్లిదండ్రితోటి బిడ్డలు ఎలా ఉంటారంటే ప్రేమ కలిగి ఉంటారు. ఎటువంటి ప్రేమ, ఎంత ఉన్నతమైన ప్రేమ అంటే తల్లిదండ్రులు లేకపోతే జీవించలేరు. రెండవది. మూడవది విధేయత. చెప్పింది చెప్పినట్లుగా చేస్తారు, చెప్పింది చెప్పినట్లుగా వింటారు. బిడ్డలు తల్లిదండ్రుల మాట వింటారు. నాలుగో లక్షణం మనం గమనించినట్లయితే బిడ్డలకు మంచి ఆలోచన, మంచి మనస్సుతో పాటుగా మంచి అలవాట్లు ఎలా ఉంటాయనంటే, అమ్మా నాన్న దగ్గర కావలసిన ప్రతి దానికి కూడా అడుగుతారు, అడిగి పొందుకుంటారు. తర్వాత తల్లిదండ్రులపై ఆధారపడతారు, స్వతంత్రముగా నిర్ణయాలు తీసుకోరు. ఏదైనా సరే వాళ్ళ తల్లిదండ్రులు నిర్ణయం తీసుకోవాలి. ఒక స్కూల్లో జాయిన్ చేయటం కావచ్చు, బట్టలు కొనివ్వటం కావచ్చు, వస్తువులు ఆడుకునే బొమ్మలు కొనివ్వటం కావచ్చు, ఏదైనా సరే తల్లిదండ్రులు కొనిస్తే తప్ప వాళ్ళు పొందుకోలేరు. ప్రతి దానికి కూడా తల్లిదండ్రులు ఇస్తేనే పొందుకుంటారు. కాకపోతే మారం చేస్తారు, అది వేరే విషయం. అంటే వారికి కావాల్సింది పొందుకునేంత వరకు మారం చేస్తారు. ఇక్కడ మనము కూడా పసిబిడ్డల వలె మార్పు చెందాలి. మార్పు చెందితేనే పరలోక రాజ్యము అని యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా తెలియచేస్తున్నారు. మొదటిగా చెప్పుకున్నట్లు వారి మనస్సు చాలా స్వచ్ఛముగా ఉన్నది. అంటే ఆ మనస్సులో పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి తెలీదు, మంచి ఏంటి చెడేంటి కూడా తెలీదు. అందరితో కలిసిపోయేటువంటి ఒక మంచి స్వభావం. కొన్ని కొన్నిసార్లు యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ ఉంటే అక్కడ చిన్న పిల్లలు ఎవరు రోడ్డు మీద కూర్చొని కొంచెం అడుక్కుంటూ ఉంటే ఎవ్వరు పట్టించుకోరు. కానీ చిన్న బిడ్డలు ఉంటారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక చిన్న బన్ను ఉంటుంది, తీసుకెళ్ళేసేసి వాళ్ళకిచ్చి తినంటారు. వాళ్ళు దాచుకున్న డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. అంటే వాళ్ళ మనసు ఎలా ఉంది అని అంటే, వాళ్ళు పేదవాళ్ళు కదా, వాళ్ళు మన స్థాయి కాదు కదా, వాళ్ళది మన కులం కాదు కదా, మన మతం కాదు కదా, తారతమ్యాలు ఆ మనసుకి తెలీదు. ఆ మనసులో తరగతులు లేవు. మనిషి అంతే. ఆ మనిషి పరిస్థితి ఏదో అడుగుతున్నాడు, ఇవ్వాలంతే, ఇచ్చేద్దాం.
అది ఎలా ఇస్తున్నారు, ఏమిస్తున్నారు అనేటువంటి తర్వాత అయితే బిడ్డలకు ఏమిస్తున్నామో కూడా తెలియనటువంటి పరిస్థితులు వాళ్ళ దగ్గర నుండి తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. ఇచ్చే క్రమంలో తల్లిదండ్రులు ఏం చేస్తారు తెలుసా? అంతా ఇవ్వకూడదు, అలా చేయకూడదు. ఎవరు పాడు చేస్తున్నారు పిల్లల్ని? పసిబిడ్డల మనస్సు ఎంత ఉన్నతమైంది అని అంటే వాళ్ళకి కలిగింది గుప్పిలి విప్పి ఉన్నది ఉన్నట్లుగా మొత్తం ఇవ్వగలిగినటువంటి మనస్సు వాళ్ళది. అందుకే యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, మీరు చిన్న బిడ్డల వలె మారితే అట్టివారిది పరలోక రాజ్యము. స్వచ్ఛమైనటువంటి మనస్సు ఉండాలి, స్వచ్ఛమైన మనస్సు రావాలి. ఆ మనస్సు అందరినీ కూడా ఏకరీతిగా చూడగలిగినదై ఉండాలి. రెండవది, పిల్లలకి మంచేంటి చెడేంటి వ్యత్యాసం కూడా తెలియదండి. పాపమేంటి పుణ్యం ఏంటో కూడా తెలియదు. లోకపు మలినము అంటకుండా జీవించేటువంటి ఆ సోల్ వాళ్ళది. వాళ్ళ స్థితిగతులు అలా ఉంటాయి. శరీరపరమైనటువంటి పాపం వారు అంటదు, ఆధ్యాత్మికమైనటువంటి పాపము అంటకుండా వాళ్ళు జీవిస్తున్నారు. ఎందుకంటే లోకంలో ఒక మనుష్యుడు ఎలాంటి పాపాలు జరిగిస్తున్నాడో మనకు అందరికీ తెలుసు. శరీరపరమైనటువంటి పాపం, ఆలోచనలో పాపం, మాటలలో పాపం, అధికార వ్యామోహం, వ్యసనాలు, బలహీనతలు, వ్యామోహాలు, సంపదలు, మోసం, కుళ్ళు, కుతంత్రాలు, ఇవన్నీ కూడా లోకపరముగా జ్ఞానం కలిగి లోకపరముగా జీవించేటువంటి మనుషులదైతే, కానీ చిన్న బిడ్డలకు ఇవన్నీ ఉన్నాయా? ఎక్కడైనా గమనించారా చిన్న బిడ్డలకి ఇవి ఉండటం? లేదు. అటువంటి మనస్సులోనికి మనం మారితే తప్ప పరలోక రాజ్యంలో మనకు స్థానము రాదు, లేదు. అటు తర్వాత చిన్న బిడ్డలు కావలసిన దాన్ని అడిగి మరీ పొందుకుంటారు. వాళ్ళకి ఇచ్చేంత వరకు మారం చేస్తారు. సరే, ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాం. ఎంతసేపు చేస్తున్నాం? ఎన్నిసార్లు చేస్తున్నాం అంటే మనం అంటాము, నేను రోజు గంట చేస్తున్నా, రోజు రెండు గంటలు చేస్తున్నా, వెరీ గుడ్. కానీ చిన్నపిల్లలు ఎలా ఉన్నారు? వాడికి ఒక బొమ్మ నచ్చింది, ఆ బొమ్మ కనిపిస్తేనే అన్నం తింటాడు. వాడికి ఆ బొమ్మ కొనిపిస్తేనే ఏడవకుండా ఉంటాడు. లేకపోతే ఏడుపు ఆపుతాడా? అన్నం తింటాడా? వాడు ఇంకో పని చేస్తాడా? ఏమి చేయడు. ఎందుకంటే వాడి దృష్టి అంతా కూడా వాడికి కావాల్సింది పొందుకోవటమే, అంతే. అది ఇస్తే తప్ప వాడు సంతోషంగా ఉండడు. అంటే మనము దేవుని వద్ద ఎలా ఉండాలి తెలుసా అండి? ఆ చిన్న బిడ్డ వలె ఉండాలి. అడగాలి, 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 అడగాలి. ఆయన ఇచ్చేసేంత వరకు అడగగలగాలి.
అడుగుతూ ఉంటే ఇవ్వడా? మీరు మీ ఇంట్లో బిడ్డలు మిమ్మల్ని వేధించే ఉంటారు, నాకు ఇది కావాలి అని పట్టుబట్టుంటారు. అప్పుడు తల్లిదండ్రులు ఏమనుకుంటారు? కొనిచ్చేస్తే వాడు ఏడవడు, కొనిచ్చేస్తే వాడు సంతోషంగా ఉంటాడు అని వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ఏదో ఒక రూపంలో అది కొనిచ్చేసి వాడిని సంతోషపెడతారు. మరి పరలోకమందున్న నీ తండ్రికి నువ్వు కుమారుడివేగా, కుమార్తెవేగా? ఎప్పుడైనా సరే ఆయన దగ్గర మారం చేసి తీసుకున్నావా? నీకు కావాల్సిన దాన్ని తప్పక అడిగి ఇదిగో నేను ఇచ్చేస్తానని ఇచ్చేశాడు, పొందుకున్నాను అని అనుభవం ఎప్పుడైనా ఉందా? అటు తర్వాత మనం గమనించినట్లయితే బిడ్డలు ప్రతి విషయానికి ఆధారపడతారంట. బిడ్డలు ఏం చేస్తారండి? ప్రతి విషయానికి ఆధారపడతారంట. దేనికి? నిర్ణయము వాళ్ళది కాదు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులది నిర్ణయము. మరి ఇక్కడికి వచ్చేసరికి మనమందరము దేవుని బిడ్డలము, ఆయన మన తండ్రి, ఆయన మన తల్లి. కానీ నిర్ణయం ఎవరిది? అధికారం ఎవరిది? ఆలోచన ఎవరిది? అంటే నాది, మనది. కానీ చిన్న బిడ్డలు మాత్రం ప్రతి విషయానికి నిర్ణయము వాళ్ళది కాదు, తల్లిదండ్రులది. ఒక పాపనో బాబునో స్కూల్లో జాయిన్ చేయాలంటే నిర్ణయం ఎవరిది? తల్లి తండ్రి. వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు, ఏ స్కూల్ అయితే బాగుంటుంది అని, ఏ స్కూల్లో జాయిన్ చేస్తే భవిష్యత్తు బాగుంటుంది, చదువు బాగా వచ్చిద్ది, ఫ్యూచర్ చాలా బాగుండి మంచి ఉద్యోగం వచ్చిద్ది అని తల్లిదండ్రులు కూర్చొని నిర్ణయం చేసుకుంటారు. అలా చేసి తనకి ఎలా ఫీజు కట్టాలి, ఎలాంటి బట్టలు కొనాలి, ఎలాంటి ఫుడ్ పెట్టాలి, సొసైటీలు ఎలా పెంచాలి అని నిర్ణయాలన్నీ కూడా తల్లిదండ్రులు తీసుకుంటారు. ఇక్కడ పిల్లలు తల్లిదండ్రులపై ఆధారపడుచు ఉన్నారు. చెప్పినట్లుగా నీవు కూడా దేవునికి కుమారుడివి, కుమార్తెవు. మరి నీ తండ్రిపై ఎంతవరకు ఆధారపడుతున్నావు? నీ తండ్రికి నీ జీవితాన్ని గురించి నిర్ణయము తీసుకునేటువంటి అధికారము ఉన్నదనా లేదనా? నిర్ణయము నీదా ఆయనదా? ఆలోచన నీదా ఆయనదా? ఆలోచన చేయి. నిర్ణయము నీది అనంటే నీవు ఆధారపడట్లేదని అర్థం. నిర్ణయము ఆయనదైతే నీవు ఆధారపడుతూ ఉన్నావు, ఆయన అధికారం కలిగిన వాడిని ఆధారపడుతూ ఉన్నావు. ఆయనకు నచ్చింది చేస్తే నా జీవితము బాగుంటుంది. లైక్ ప్రతి తల్లిదండ్రులానే మనం ఎలా ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది అని ఆయనకు తెలిసినంతగా మనకు తెలీదు.
మనం మంచి బట్టలు ఇవ్వాలనుకుంటాం, మంచి ఆహారం పెట్టాలనుకుంటాం. లోకపరమైనటువంటి తల్లిదండ్రులే బిడ్డలకు ఉన్నతమైన వస్తువులు, మేలిమైన వస్తువులు ఇవ్వాలని ఆశపడుతుంటే పరలోకమందున తండ్రి ఇంకెంత మేలైనటువంటి వస్తువులు ఇస్తాడో ఊహించండి అని మరలా మనల్ని ప్రశ్నిస్తున్నాడు. అటు తర్వాత గమనించినట్లయితే ప్రేమ. ఈ ప్రేమ ఎలా ఉంది అని అంటే, గొడవలు పడతారు పిల్లలు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. ఒక పది నిమిషాల తర్వాత చూడండి మళ్ళీ ఏమవుతారు ఏమవుతారు అరే నేను ఇందాక వీడితో గొడవ పడ్డాను, వీడు నన్ను కొట్టాడు, నేను వాడిని కొట్టాను, గొడవ అయింది, తిట్టుకున్నాము. పగ ఉంటుందా వాళ్ళలో? కక్షలు ఉంటాయా? విభేదాలు ఉంటాయా? ఏమీ ఉండవండి. తెలియక గొడవ పడినప్పటికి కూడా వాళ్ళలో కక్షలు ఉండవు, వాళ్ళలో పగలు ఉండవు, వాళ్ళు నిందించుకోరు, అవమానపరచరు. తిరిగి మరలా భుజమే చేతులు వేసుకుని మరలా వెళ్ళిపోతారు, మరలా ఆడుకుంటారు, మరలా కలిసిపోతారు. ఇది పిల్లలకు ఉన్నటువంటి ప్రేమ. కానీ మనం ఎలా ఉన్నాం? ఒక మాట అంటే తీసుకోలేం. గొడవలు కొన్ని సంవత్సరాల నుంచి మనసంతా కూడా పగతోటి, కక్షతోటి, ఎప్పుడు అవకాశం దొరికిద్దా, ఎప్పుడు ఒక ప్రాణాన్ని తీసేయాలా, ఎప్పుడు వీళ్ళని బయటకు లాగాలా అని అనేక రకములైనటువంటి ఆలోచనలు కలిగి జీవించట్లేదా? ఎంతమంది కుళ్ళు స్వభావం కలిగి ఉన్నారు? ఎంతమంది ఓర్చుకోలేక అనేక విధాలుగా చెడు చెప్పటము, చెడు మాట్లాడటము చేస్తూ ఉన్నాం మనం. ఆలోచన చేయండి. ఇక్కడ చెప్పబడినట్లుగా అట్టివారిదే పరలోక రాజ్యం అంటున్నాడు. అంటే మనము తప్పక చిన్న బిడ్డల మనసులోనికి, రూపులోనికి మార్చబడాలి. అలా మార్చబడకపోతే పరలోక రాజ్యంలోనికి మనము ప్రవేశించమండి. అండ్ అటు తర్వాతగా ఇక్కడ చెప్తున్నాడు కదా, ఆటంకపరచకండి. ఏది ఆటంకపరుచున్నది మనల్ని అనంటే, మొదటిగా మనకున్నటువంటి ఆశలు, మనకున్నటువంటి అలవాట్లు, మనకున్నటువంటి బలహీనతలు మనలను ఆటంకపరుస్తున్నాయి. ఎందుకు? దేవుని వద్దకు రాకుండా, ఆయనను గురించి పరిపూర్ణముగా తెలుసుకోనకుండా, ఆయన ఇచ్చేటువంటి దీవెనలు పొందకుండా అడ్డుపడుతున్నాయి. తెలుసుకోలేకపోతున్నావా? ఒక మనిషి తనలో ఉన్నటువంటి అహం, గర్వము, తనకున్నటువంటి పలుకుబడి, తనకు తనకున్నటువంటి పరపతి, ఇవన్నీ కూడా అడ్డుపడుతున్నాయి. ఆటంకముగా నీవు ఏర్పాటు చేసుకున్నావు. అలా నువ్వు ఏర్పాటు చేసుకున్నట్లయితే నీవు ఆయనిచ్చేటువంటి ఆశీర్వాదాన్ని, దీవెనని కోల్పోతున్నావు. ఆయన వద్దకు రాలేకపోతున్నావు. నీవు వాటిని దాటగలిగితేనే ఆయన దగ్గరకు రాగలుగుతావు. వచ్చినప్పుడు ఆయన నిన్ను దీవిస్తాడు. ఇవి వ్యక్తిగతంగా ఒక మనిషి సృష్టించుకున్నవైతే, మరి విధాలుగా ఆలోచన చేస్తే కొంతమంది కొన్ని ఆటంకాలను సృష్టిస్తున్నారు. మనుష్యులు ఆటంకములను సృష్టిస్తున్నారు. కొన్ని వ్యక్తిగతంగా ఒక వ్యక్తి సృష్టించుకుంటే మరికొన్ని మరికొంతమంది ఆటంకాలను సృష్టిస్తున్నారు. సమాజం సృష్టిస్తుంది, లోకము సృష్టిస్తుంది, అపవాదు సృష్టిస్తున్నాడు. ఈ ఆటంకములను దాటగలిగితే నీవు తప్పక ఆయన నుండి దీవెనలను పొందుకుంటావు. ఆయనే స్వయముగా నిన్ను దీవిస్తాడు. ఎందుకంటే ఆయన వద్దకు వస్తే నీ జీవితము దీవించబడిద్ది, ఆశీర్వదింపబడతావు. ఎటువంటి ఆటంకాలు నిన్ను ఆపుతున్నాయి? మనుష్యుల, లోకమా, అపవాద, నీలో ఉన్నటువంటి అహమా, ఈగో, గర్వము, ఇవి కనుక నిన్ను ఆపు ఆపుతున్నానంటే ఆశీర్వాదాన్ని కోల్పోతున్నావు. గమనించండి, యేసుక్రీస్తు వారే తగ్గించుకున్నప్పుడు మనం తగ్గలేమా? చిన్న బిడ్డల వల్ల మార్చబడటం అనంటే అమాయకులుగా బ్రతకాలండి. అమాయకముగా జీవించేటువంటి వారికి పాపం పుణ్యము మధ్య వ్యత్యాసం తెలీదు. అమాయకుడు ఒక్కడైనా ఉన్నాడా? నీవు నిజముగా అమాయకుడివా? నీవు నిజముగా అమాయకురాలివా? పాపము చేయనటువంటి స్థితిలో నువ్వు బ్రతుకుచున్నావా? నీవు నిజముగా దేవుని దృష్టిలో ఒక చిన్న బిడ్డ వలె బ్రతుకుచున్నావా? మంచి నిష్కళంకమైనటువంటి మనస్సు కలిగి, ప్రేమ కలిగి, ఆయనకు విధేయులై, ఆయన మీద ఆధారపడుచు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని నువ్వు నిజంగా జీవిస్తున్నావా? అలా జీవిస్తేనే పరలోక రాజ్యము.
అట్లా కాక ఆటంకములు కలుగు చేయబడి అని, ఎవరో సృష్టించారని, ఎవరో నిన్ను ఆపేశారని, ఎవరు నిన్ను బలవంత పెట్టారని, ఎవరో నిన్ను నిర్బంధించారని నీకు నీవుగా ఎక్కడో ఒక సింహాసనం మీద కూర్చొని నేను దిగిరాను అనంటే ఆశీర్వాదాన్ని కోల్పోయేది నీవే. నీవే దూరమవుతున్నావు, నీవే మేలులను కోల్పోతున్నావు. తెలుసుకోగలిగితే నీవు చిన్న బిడ్డలుగా మార్పు చెందగలుగుతావు. మార్పు చెందిన వాడికే పరలోక రాజ్యము అభాగ్యము. కనుక మార్పు చెందుదాం. ఆయన మన కొరకు ఇచ్చినటువంటి దీవెనను, ఆశీర్వాదమును పొందుకుందాం. తద్వారా నిత్యరాజ్యములో మనము కూడా ప్రవేశించగలుగుటకు, ఆయనతో కలిసి జీవించుటకు దేవుడు గొప్ప కృపను మనకందరికీ ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను దీవించునుగాక.
ఆమేన్.